Astro parihar ఛానల్లోకి స్వాగతం. ఇప్పుడు ఈ 4 రోజుల్లో ఫిబ్రవరి 3, 4, 5, 6 తేదీల్లో Mithuna Rashi వారి జీవితంలో ఏం మారబోతుంది, డబ్బు విషయాల్లో ఎలాంటి సందేహాలు కనిపిస్తున్నాయి, పని సంబంధాల్లో ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి దగ్గర జాగ్రత్త పడాలి, మనసులో ఏ మార్పులు మొదలవుతున్నాయి, రేపటి దిశ ఎలా షిఫ్ట్ అవుతుంది అన్న ముఖ్యమైన విషయాలు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ 4 రోజుల్లో Mithuna Rashi వారి మనసు చాలా వేగంగా పనిచేస్తుంది. ఒకే సమయంలో ఎన్నో ఆలోచనలు రావడం, కొన్నిసార్లు ఏది చేయాలి, ఏది వదిలేయాలి అనే కన్ఫ్యూజన్ పెరుగుతుంది. ముఖ్యంగా భవిష్యత్తు, డబ్బు, పని, కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కొన్ని సందర్భాల్లో చిన్న విషయం కూడా పెద్ద టెన్షన్లా అనిపించవచ్చు. కానీ ఇది బలహీనత కాదు, ఇది మీలో మార్పు. ఈ రోజుల్లో మీలో ఒక లోపలి వాయిస్ పనిచేస్తుంది. ఇలా కాదు, ఇంకోలా చేయాలి అనే ఫీలింగ్ వస్తుంది. ఇప్పటి వరకు మీరు చేస్తున్న పనులు నిజంగా మీకు సెట్ అవుతున్నాయా లేదా అనే ప్రశ్న మీలో పుడుతుంది. ఇది నెగటివ్ కాదు, ఇది గ్రోత్ స్టార్ట్ అవుతున్న స్టేజ్. ఈ సమయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెద్దవాళ్ల సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం రాబోయే నెలలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అందుకే ఆవేశంతో కాదు, ప్రశాంతమైన మనసుతో నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితం సరైన దిశలో వెళుతుంది. మీలో ఉన్న తెలివితేటలు ఇప్పుడు మీకు మార్గం చూపిస్తాయి. మీ మీద మీకు నమ్మకం పెంచుకోండి. అదే ఈ రోజుల్లో మీకు వచ్చే పెద్ద బలం. ఫిబ్రవరి 3, 4, 5, 6 తేదీల్లో Mithuna Rashi వారికి డబ్బు విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఆదాయం వచ్చే మార్గాలు కనిపిస్తున్నాయి, మరోవైపు అనుకోని ఖర్చులు కూడా ఎదురవుతాయి. చేతికి వచ్చిన డబ్బు చేతిలోనే ఉండకుండా ఏదో ఒక అవసరానికి వెళ్ళిపోతున్నట్లు అనిపించవచ్చు. దీనివల్ల కొద్దిగా అసహనం, టెన్షన్ కలగవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజుల్లో ఇప్పుడే కొనాలి, ఇప్పుడే ఇన్వెస్ట్ చేయాలి అనే తొందరపాటు మీకు రావచ్చు. కానీ జాగ్రత్త, తొందరపడి పెట్టుబడులు పెట్టడం, ఎవరి మాట నమ్మి డబ్బు ఇవ్వడం మోసపోయే ఛాన్స్ ఉంది. ఈ రోజుల్లో డబ్బు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించడం చాలా అవసరం. ముఖ్యంగా స్నేహితులు, పరిచయస్తుల పేరుతో వచ్చే ఆఫర్లకు దూరంగా ఉండడం మంచిది. అయితే మంచి విషయం ఏంటంటే మీరు గతంలో చేసిన కృషికి సంబంధించిన చిన్న లాభం లేదా ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. పెండింగ్లో ఉన్న పేమెంట్లు, అప్పుల రికవరీ లాంటి విషయాల్లో కదలిక మొదలవుతుంది. ఇది మీకు కొంత రిలీఫ్ ఇస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు పొదుపు అలవాటు మొదలు పెడితే రాబోయే రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది.
అవసరం లేని ఖర్చులు తగ్గించి అవసరమైన వాటికి ఖర్చు చేస్తే మీ డబ్బు చేతిలో నిలుస్తుంది. ఇదే ఈ టైంలో మీకు భవిష్యత్తు కోసం వేసే మొదటి అడుగు. ఈ 4 రోజుల్లో Mithuna Rashi వారికి పని, కెరీర్, చదువు విషయంలో చాలా కీలకమైన సమయం ఇది. ఈ రోజుల్లో మీ ఆలోచన శక్తి బాగా యాక్టివ్గా ఉంటుంది. కొత్త ఐడియాలు, కొత్త ప్లాన్లు మీ మనసులో తిరుగుతుంటాయి. ఇంకా నేను బెటర్గా చేయాలి, ఇంకో లెవెల్కు వెళ్ళాలి అనే తపన మీలో పెరుగుతుంది. ఇది చాలా వరకు మంచి సంకేతం. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఈ 4 రోజులు పై అధికారుల నుంచి గమనింపబడే అవకాశం ఉంది. మీరు చేసిన పని, మీ కష్టానికి గుర్తింపు రావచ్చు. కొత్త బాధ్యతలు ఇవ్వడం, చిన్న ప్రమోషన్ ఛాన్స్ రావడం లేదా భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక అవకాశం దొరకడం లాంటివి జరగవచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ రోజుల్లో ఆఫీస్ పాలిటిక్స్, వెనుక మాటలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ పనిపై ఫోకస్ పెట్టి అవసరం లేని గొడవలకు దూరంగా ఉండాలి. వ్యాపారం చేసే వాళ్లకు ఈ టైంలో కొత్త కస్టమర్లు, కొత్త కాంటాక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ తొందరపడి పెద్ద డీల్లో వెళ్ళడం మంచిది కాదు. చిన్నగా మొదలుపెట్టి నెమ్మదిగా ముందుకు వెళితేనే లాభం. ముఖ్యంగా పార్ట్నర్షిప్ విషయంలో చాలా జాగ్రత్త అవసరం. విద్యార్థులకు ఈ 4 రోజులు చాలా ఇంపార్టెంట్. చదువుపై కొంచెం ఫోకస్ పెడితే మంచి రిజల్ట్ రావచ్చు. అయితే మొబైల్, సోషల్ మీడియా వల్ల డిస్ట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయగలిగితే మీరు అనుకున్న లక్ష్యానికి దగ్గరవుతారు. ఈ రోజుల్లో మీరు వేసుకున్న చిన్న ప్లాన్, చిన్న లక్ష్యం కూడా రాబోయే నెలలో పెద్ద విజయానికి బేస్ అవుతుంది. కాబట్టి తర్వాత చూద్దాం అనకుండా ఇప్పుడే ఒక స్పష్టమైన దిశ పెట్టుకోవడం మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో Mithuna Rashi వారికి ఆరోగ్యం అనేది కేవలం శరీరానికి సంబంధించినది మాత్రమే కాదు, ఎక్కువ మనసుతో కనెక్ట్ అయ్యే విషయం అవుతుంది. ఈ 4 రోజుల్లో బయటకు చూస్తే మీరు నార్మల్గా ఉన్నట్టే కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఒక రకమైన అలసట, ఓవర్ థింకింగ్, ఎందుకో తెలియని భారంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో నిద్ర సరిగ్గా లేకపోవడం, రాత్రిళ్ళు ఎక్కువగా ఆలోచించడం, చిన్న విషయానికి టెన్షన్ పడడం లాంటి సమస్యలు కనిపించవచ్చు. ఇది మీ బలహీనత కాదు, మీరు ఎక్కువగా బాధ్యతలు తీసుకోవడం, అందరి సమస్యలను మీ మీద వేసుకోవడం వల్ల వచ్చిన ప్రభావం. ఈ టైంలో మీకు చాలా అవసరమైనది రెస్ట్, మెంటల్ రిలాక్స్. రోజులో కనీసం కొద్దిసేపైనా మీకోసం టైం కేటాయించాలి. నచ్చిన మ్యూజిక్ వినడం, చిన్న వాకింగ్ చేయడం, కాసేపు సైలెంట్గా ఉండడం మీ ఎనర్జీని తిరిగి పెంచుతాయి. ఆహార విషయంలో కూడా జాగ్రత్త అవసరం. బయట ఫుడ్, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా ఉన్న భోజనం తగ్గిస్తే మంచిది. నీళ్లు ఎక్కువగా తాగడం, సమయానికి తినడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యం స్టేబుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మీ మనసు నాకు కేర్ కావాలి అని చెప్తుంది. ఆ మాటలను మీరు వినాలి. మీ మీద మీరు దయ చూపించుకుంటే మళ్ళీ ఫుల్ స్ట్రెంగ్త్తో ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రోజుల్లో మీరు తీసుకునే ఒక చిన్న హెల్త్ డిసిషన్, ఉదాహరణకి సరిగ్గా నిద్ర లేకపోవడం, ఫోన్ టైం తగ్గించడం, ఒత్తిడికి దూరంగా ఉండడం రాబోయే రోజుల్లో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఈ 4 రోజుల్లో Mithuna Rashi వారికి ఒక రీసెట్ పీరియడ్ లాంటి సమయం. అంటే బయట పెద్దగా మార్పులు కనిపించకపోయినా మీ లోపల మాత్రం చాలా కీలకమైన మార్పులు మొదలవుతాయి. ఇప్పటి వరకు జరిగిన కష్టాలు, ఆలస్యాలు, డబ్బు టెన్షన్లు, మనుషుల వల్ల వచ్చిన గాయాలు ఇవన్నీ వృధా కాలేదని ఈ రోజుల్లో మీకు అర్థమవుతుంది. ఈ 4 రోజుల్లో మీరు ఒక కొత్త ఆలోచన మొదలవుతుంది మీకు. ఇలా కాదు, నా లైఫ్ని నేను మార్చుకోవాలి అనే ఫీలింగ్ బలపడుతుంది. ఇది ఒక్కసారిగా తీసుకునే పెద్ద నిర్ణయం కాదు, ఇది మెల్లగా లోపల నుంచి మొదలయ్యే మార్పు. మీరు రేపటి కోసం కొంచెం సీరియస్గా ఆలోచించడం మొదలు పెడతారు. అవసరం లేని ఖర్చులు తగ్గించాలి అనుకుంటారు. పెండింగ్ పనులు క్లియర్ చేయాలి, నన్ను కిందకి లాగే అలవాట్లు వదిలేయాలి, నన్ను పైకి తీసుకెళ్లే పనులకి టైం ఇవ్వాలి అనే క్లారిటీ వస్తుంది. ఈ టైంలో మీరు చేసే చిన్న ప్రయత్నాలు, ఒక పాత పని పూర్తి చేయడం, ఒక సేవింగ్ స్టార్ట్ చేయడం, ఒక మంచి అలవాటు మొదలు పెట్టడం, ఒక నెగిటివ్ సంబంధం నుంచి మానసికంగా దూరం కావడం, ఇవే రాబోయే నెలలకు బలమైన బేస్ అవుతాయి. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో ఒక విషయం బాగా అర్థమవుతుంది. ఎవరో వచ్చి మీ జీవితాన్ని మార్చరు. మీలో ఉన్న శక్తే మీరు గుర్తించాలి. నేను చేయగలను అనే మాట మళ్ళీ మీ లోపల నుంచి వినిపిస్తుంది. అదే మీ అదృష్టానికి మొదటి స్టెప్. ఈ రోజుల్లో గ్రహస్థితి కూడా మీకు సపోర్ట్ ఇస్తుంది. మీ నిర్ణయాలు క్లియర్గా ఉంటాయి. తప్పు దారిలో వెళ్ళే ఛాన్స్ తగ్గుతుంది. అనుకున్న పని మీద ఫోకస్ పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ 4 రోజులు Mithuna Rashi వారి లైఫ్ని మళ్ళీ ట్రాక్లో పెట్టే టైం. బయట పరిస్థితులు వెంటనే మారకపోయినా మీ ఆలోచన మారుతుంది, మీ దిశ మారుతుంది. అదే అసలైన విజయం. మొత్తంగా ఈ 4 రోజులు Mithuna Rashi వారికి భయపడాల్సిన రోజులు కావు, కానీ లోపల నుంచి మిమ్మల్ని మరింత బలంగా తయారు చేసే రోజులు. డబ్బు విషయాల్లో జాగ్రత్త, పని విషయాల్లో ఫోకస్, సంబంధాల విషయాల్లో క్లియర్, మనసు విషయంలో ఓర్పు. ఈ 4 రోజులు మీకు ఇచ్చే అసలైన గిఫ్ట్. బయట పరిస్థితులు వెంటనే మారకపోయినా మీలో మారే ఆలోచనలు రేపటి జీవితానికి పునాది అవుతాయి. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న మార్పులే రాబోయే పెద్ద విజయాలకు స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీ మీద మీకు నమ్మకం పెట్టుకొని ధైర్యంగా ముందుకు సాగండి. Astro parihar ఛానల్లో ఇలాంటి విశ్లేషణలు మీకోసం ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీ మనసుకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీలాంటి వారికి చేరాలంటే షేర్ చేయండి.